అందరికీ నమస్కారం. ఈ రోజు BSNL ఒక కొత్త అప్డేట్ వినియోగదారుల కోసం జూలై 1 నుండి కొత్త అప్డేట్ను చూడండి. TRAI కొత్త MNP నిబంధనలను సవరించింది. ఈ రోజుల్లో చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికీ మొబైల్ మరియు ఇంటర్నెట్ అవసరమని ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. ఇంత వేగవంతమైన ప్రపంచంలో మన జీవితాలను చాలా సాఫీగా నడిపించే ఈ ఇంటర్నెట్ సేవలు తప్పు కావు. కేవలం కూర్చుని పనిచేయడానికి చాలా దూరం ప్రయాణించే సాంకేతికత వేలిముద్రతో చేయగలదని చెప్పవచ్చు. అదే బాటలో ఇప్పుడు జూలై 1 నుంచి సిమ్ కార్డుకు సంబంధించి కొత్త రూల్ వచ్చిందని, ఇక నుంచి ఈ పని చేయడం కుదరదని తెలిసింది. SIM కార్డ్ వినియోగదారుల కోసం జూలై 1 నుండి కొత్త అప్డేట్ను చూడండి. ముఖ్యంగా ఇటీవలి కాలంలో పెరుగుతున్న ఆన్లైన్ మోసాల కారణంగా సిమ్ కార్డ్ సమస్యకు సంబంధించి కొన్ని నిబంధనలను మార్చాలని TRAI సంస్థ నిర్ణయించింది. TRAI సంస్థ సిమ్ కోట విషయంలో కొత్త నిబంధనలను అమలు చేయడానికి కృషి చేయబోతోంది. కొత్త నియమాలు జూలై 1 నుండి అమల్లోకి వస్తాయి మరియు కొత్త సిమ్ను మార్చుకోవడం లేదా పోర్ట్ చేసిన తర్వాత అది 7 రోజుల లాకిన్ పీరియడ్ లోబడి ఉంటుందని TRAI తెలిపింది. ఈ సందర్భంలో ఆ సిమ్ను ఎవరూ మరొక సిమ్కి పోర్ట్ చేయలేరు అని సంస్థ అధికారికంగా స్పష్టం చేసింది. మొబైల్ నంబర్ పోర్టింగ్ అంటే ఒక నెట్వర్క్ సర్వీస్ నుండి మరొక నెట్వర్క్ సర్వీస్కు పోర్ట్ చేయడం అని చెప్పవచ్చు. మీరు సిమ్ స్వాప్లో సిమ్ కార్డ్ని పోగొట్టుకున్నట్లయితే మీరు అధీకృత రిటైల్ స్టోర్కి వెళ్లి దాని రీప్లేస్మెంట్ పొందవచ్చు. దీనిని సిమ్ స్వాప్ అంటారు. ఆన్లైన్ మోసగాళ్లు డబ్బును దొంగిలించడానికి ఇలాంటి కార్యకలాపాలను ఉపయోగిస్తారు. ఆన్లైన్లో ఇలాంటి లొసుగుల ద్వారా మోసగాళ్లు మీ జీవితకాల ఆదాయాన్ని దొంగిలించే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి జూలై 1 నుండి డిపార్ట్మెంట్ అమలు చేసిన ఈ నిబంధనలు ఖచ్చితంగా ఈ విషయంలో కస్టమర్లకు భద్రతను కలిగిస్తాయి.